కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. రేపటి నుండి ఈ నెల 11 వరకు 11 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శాస్త్రోక్తంగా యాగశాల ప్రవేశం చేసి ఆలయ ఈవో డి పెద్దిరాజు దంపతులు, ఆలయ చైర్మన్ ప్రారంభించారు. అర్చకులు, వేద పండితులు యాగశాలలో శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి పూజ, శివసంకల్పం, చండీశ్వర పూజ, కంకణధారణ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, వాస్తు హోమం, వివిధ విశేష పూజలు నిర్వహించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వైభవంగా శ్రీకారం చుట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే శివరాత్రి బ్రహ్మోత్సవాలకు 7 లక్షల మంది భక్తులు క్షేత్రానికి వచ్చి శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి అంచనా వేశామన్నారు. అలానే భక్తులకు 30 లక్షల లడ్డూలు అందుబాటులో ఉంచామని, నిరంతరం 4 క్యూలైన్ల ద్వారా భక్తుల స్వామి అమ్మవార్లని దర్శించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, నేటి నుండి 15వ తేదీ వరకు ఇరుముడి కలిగిన శివస్వాములను మాత్రమే స్వామివారి స్పర్శ దర్శనానికి అనుమతిస్తామని ఈవో పెద్దిరాజు తెలిపారు.
శ్రీ వాణీ శ్రీ శశిపురంధ్రాభ్యాం నమః. శ్రీ దేవతాభీష్టవరప్రదాయకస్య విశ్వరూపమనోన్మణి.
స్వామి ఓం నమః శివాయ తిరగాలి. ఓం నమః శివాయ, వన్ బై వన్. ఓం నమః శివాయ తిరగాలి స్వామి. తిరగాలి. ఓం నమః శివాయ తిరగాలి. వన్ బై వన్ ఓం నమః శివాయ తిరగాలి. ముందు జరగాలి. ఓం నమః శివాయ జరుగుతూ ఉండాలి. One by one.
శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా నిర్వహించడానికి ఈరోజు ఉత్సవాలు ప్రారంభమైనాయి. 11 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 11వ తారీఖు వరకు కూడా ఉత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈరోజు గణపతి పూజ, చండీశ్వర పూజ, అలాగే కంకణ ధారణ ఈ కార్యక్రమాలతోటి ఉత్సవాలు ప్రారంభమైనాయి. ప్రతిరోజు కూడా ప్రముఖ దేవాలయం నుంచి పట్టు వస్త్రాల సమర్పణ కూడా ఈ కార్యక్రమం అనేది కూడా ఉంటుంది. అలాగే ఇక్కడికి ఈ క్షేత్రానికి 7-8 లక్షల మంది భక్తులు ఈ 11 రోజుల పాటు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఒక శివరాత్రి రోజునే అది 1,50,000 మంది పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదు అనేటటువంటి దృష్టితోటి సకల సౌకర్యాలు కూడా మనం కల్పించుకోవడం అనేది జరుగుతోంది. ముందుగానే గత 2 నెలల నుంచి కూడా ఈ ఉత్సవ ఏర్పాట్లు అనేది చేస్తున్నాము. శివదీక్ష చేసేటటువంటి ఇరుముడి స్వాములకి ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, 5వ తారీఖు వరకు కూడా స్పర్శ దర్శనాలు కేవలం శివదీక్ష స్వాములకి మాత్రం ఉంటాయి. ఇవి 11 రోజుల పాటు ఎలాంటి ఆర్జిత సేవలు, స్పర్శ దర్శనాలు కూడా ఉండవు. ఇవన్నీ కూడా భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. ఈ క్షేత్రంలో పాగాలంకరణ అనేది ప్రత్యేకంగా మైనటువంటి కార్యక్రమం. 8వ తారీఖు రాత్రి 10 గంటల నుంచి 12 గంటల వరకు పాగాలంకరణ అనేది కార్యక్రమం స్వామివారి దగ్గర ఉంటుంది. అలాగే దానికి విఐపీలు కూడా చాలామంది వస్తారు. అలాగే అదే రోజు రాత్రి 8వ తారీఖు రాత్రి 12 గంటలకి కళ్యాణకట్ట దగ్గర కళ్యాణోత్సవం కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా గ్రామోత్సవం అనేది వివిధ అలంకరణలో, వివిధ వాహనాల్లో గ్రామోత్సవం కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. అలాగే తెప్పోత్సవం, రథోత్సవం కూడా కార్యక్రమాలు అవి 9వ తారీఖు మీద ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని, బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఈ క్షేత్రానికి సంబంధించి భక్తుల యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం కంటే అధికంగా మనం సేవలు అవి సౌకర్యాలు కల్పించడం అనేది జరుగుతోంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
ముఖ్యంగా.